Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఇంట్లో కనిపించడం లేదని తెలుసుకున్న భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అయినా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్ళడమేంటి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఒరే విశ్వ అని పిలుస్తుంది. భద్రావతి మాటలు విన్న విశ్వ వెంటనే భద్రావతి దగ్గరికి వచ్చి ఏంటత్తా అనగానే అప్పుడు భద్రావతి ఒరే విశ్వ, ప్రేమ కనిపించడం లేదంట్రా, తను ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, చూర్రా ప్రేమ ఎక్కడ ఉన్నా సరే వెతికి వెంటనే మన ఇంటికి తీసుకురారా అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటత్తా ప్రేమ కనిపించకపోవడమేంటి అనగానే అప్పుడు భద్రావతి అవునరా, ఆ ధీరజ్ గాడు ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టాడు, పాపం వాడు ప్రేమని ఏమైనా అన్నాడో ఏమో, అందుకే ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందిరా, వెళ్ళరా వెళ్ళి ప్రేమ ఎక్కడ ఉన్నా తీసుకురారా అని చెప్పి ఇక భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ సరే అత్త అని చెప్పి ఇక విశ్వ ప్రేమను వెతకడానికి బయలుదేరతాడు. ఇక విశ్వ మాత్రం తన కార్ డ్రైవ్ చేస్తూ ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నా చెల్లెని అల్లారుముద్దుగా పెంచుకున్నాం, కానీ ఆ ధీరజ్ గాడు బలవంతంగా నా చెల్లెలు మెడలో తాళి కట్టి నా చెల్లెల్ని నా ఇంటికి దూరం చేశాం, ఇప్పుడు నా చెల్లెలు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, అయినా ఇప్పుడు ప్రేమ కనిపించకపోతే మా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక విశ్వ చాలా బాధపడుతూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళాక విశ్వ ఆ ప్రేమ గురించి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉండగా ఇంతలోనే ఆ కార్ అదుపు తప్పి ఒక చెట్టుకు గుద్దుకుంటుంది. ఇక దాంతో విశ్వాకి బలంగా గాయమవుతుంది. ఇక అక్కడికే పడిపోతాడు. ఇంతలోనే చుట్టుపక్కల వాళ్ళు విశ్వాని చూస్తారు. ఇక ఇంతలోనే ధీరజ్ కూడా ప్రేమని వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా ఇక రోడ్డుపై చాలామంది గుంపులుగా ఉండడం చూస్తాడు. ఏంటి అక్కడ ఏం జరిగి ఉండవచ్చు, ఒకలా ప్రేమకి ఏమైనా జరిగి ఉందా అని చెప్పి వెంటనే ధీరజ్ కంగారు పడుతూ అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు విశ్వ. విశ్వాని చూసిన ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి వీడికి ఇలా దెబ్బలు తగిలాయేంటి అని చెప్పి వెంటనే ధీరజ్ పక్కన ఉన్న వాళ్ళని చూడండి కాస్త సహాయం పట్టండి, వెంటనే మనం హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్ అనగానే ఇక వాళ్ళు కూడా ధీరజ్కి సహాయం చేస్తారు. ఇక దాంతో ధీరజ్ విశ్వాని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. చూడండి డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ ఇతనికి మాత్రం నయం కావాలి అని ధీరజ్ అనేసరికి అప్పుడు డాక్టర్ చూడండి అంతా మేము చూసుకుంటాం కదా అని చెప్పి ఇక విశ్వాని ఐసీలోకి తీసుకువెళ్ళి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక విశ్వ కోసం భద్రావతి సేనాపతి ఇంటి దగ్గరే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సేనాపతి, ఏంటక్క విశ్వ ఇంకా రాలేదు, ప్రేమ కనిపించలేదా ఏంటి, నాకు ఏదో కంగారుగా ఉందక్క అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి, అవునరా వాడు కూడా ఇంకా ఇంటికి రాలేదు, ఏం జరిగి ఉంటుంది, పదరా మనం వెళ్ళి తెలుసుకుందాం అని చెప్పి ఇక భద్రావతి సేన ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక ఇంతలోనే ధీరజ్ మాత్రం వీడి గురించి వాళ్ళ అత్తకి వాళ్ళ నాన్నకి చెప్పాలి, లేకపోతే ఇంటి దగ్గర వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు అని చెప్పి వెంటనే ధీరజ్ తన ఫోన్ తీసి భద్రావతికి ఫోన్ చేస్తాడు. ఇక అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అనగానే అప్పుడు ధీరజ్, చూడు నేను రామరాజు కొడుకు ధీరజ్ని మాట్లాడుతున్నాను అనగానే అప్పుడు భద్రావతి, ఏయ్ ఏంట్రా నాకు ఫోన్ చేశావేంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడు నీకు ఎప్పుడు తొందరేనా, మనసులు చెప్పేది వినవా, అర్థం చేసుకోవా, ఇంకా నువ్వు మనసుల గురించి ఎప్పుడు అర్థం చేసుకుంటావు, నేను చెప్పేది విను అని ధీరజ్ అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా నువ్వు చెప్పేది చెప్పు అనగానే ఇక వెంటనే ధీరజ్ మాత్రం, చూడండి అదే నీ మేనల్లుడు విశ్వగాడు ఉన్నాడే, వాడికి యాక్సిడెంట్ జరిగింది, నేను అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను, వెంటనే అతని దగ్గరికి వచ్చేయండి అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంట్రా నువ్వు చెప్పేది, నా మేనల్లుడికి యాక్సిడెంట్ కావడం ఏంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడండి జరిగిన విషయం మొత్తం ఇక్కడికి వచ్చాక చెప్తాను, ముందు మీరు హాస్పిటల్కి రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక భద్రావతి సేనాపతి రేవతి అందరూ కూడా కంగారు పడుతూ వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళేసరికి ధీరజ్ మాత్రం డాక్టర్ కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో భద్రావతి ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ నా మేనకోడల్ని నాకు దూరం చేసిందే కాకుండా ఇప్పుడు నా మేనల్లుల్ని చంపాలని చూస్తావా అని చెప్పి ఇక భద్రావతి ధీరజ్ కాలర్ పట్టుకొని ఇక ధీరజ్ని తిడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు, చూడు భద్రావతి, నా నీ మేనల్లుడికి యాక్సిడెంట్ జరిగి రోడ్డు మీద పడి ఉండడంతో అది నా కొడుకు చూసి హాస్పిటల్కి తీసుకువచ్చాడు, చూడు ఇక నువ్వు మనసులని అర్థం చేసుకోవా, నీ బ్రతుకు ఇంతేనా అని చెప్పి ఇక రామరాజు భద్రావతిని తిడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక ధీరజ్ని రామరాజుని చూసిన డాక్టర్, చూడండి మీరు సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకువచ్చారు, తనకిప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు అని డాక్టర్ చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. డాక్టర్ మాత్రం, చూడండి అతని వెంటనే స్పృహలోకి వస్తాడు, మీరు వెళ్ళి అతన్ని చూడొచ్చు అనగానే ఇక భద్రావతి సేనాపతి వెంటనే విశ్వ దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళని చూసిన విశ్వ మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ అత్త ఒక్కసారి ధీరజ్ని పిలువు అని అంటూ ఉంటే అప్పుడు భద్రావతి ఏంట్రా వాణ్ణి పిలవమంటావేంటి అనగానే ఇక ధీరజ్ లేదత్తా, నా ప్రాణాలు కాపాడింది ధీరజ్ రామరాజు అని విశ్వ చెప్తాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు విశ్వ జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తాడు. ఇక దాంతో భద్రావతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఒరే విశ్వ, వాళ్ళు నిన్ను చంపబోతున్నారని నేను వాళ్ళని నానా మాటలు అన్నాన్రా, పాపం వాళ్ళని అవమానించాన్రా అని భద్రావతి అంటుంది. ఇక అది విన్న విశ్వ మాత్రం లేదత్త వెంటనే వాళ్ళని పిలువు అనగానే ఇక సేనాపతి ధీరజ్ దగ్గరికి వచ్చి రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు. ఇక దాంతో ధీరజ్ ఏంటి మావయ్య అనగానే అప్పుడు సేనాపతి చూడు ధీరజ్, విశ్వ నిన్ను చంపాలని చూశాడు, కానీ అదేమీ మనసులో పెట్టుకోకుండా నా కొడుకు ప్రాణాలను కాపాడావు. నీలాంటి అల్లుడు దొరకడం నిజంగా నా అదృష్టం. నేను మీ నాన్నని నిన్ను ఎంతో అపార్థం చేసుకున్నాను, కానీ నీ అన్నీ మనసులో పెట్టుకోకుండా విశ్వ ప్రాణాలు కాపాడావు. నీ రుణం జన్మలో తీర్చుకోలేను అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం లేదు మామయ్య, విశ్వ తన చెల్లెల మీద ఉన్న ప్రేమతో నన్ను చంపాలని చూశాడు, అంతేకాని నా మీద వేరే కక్షతో కాదు, అది నేను ఎప్పుడో మర్చిపోయాను అని ధీరజ్ అంటాడు. ఇక ఇంతలోనే ధీరజ్ విశ్వ దగ్గరికి వెళ్ళేసరికి విశ్వ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ తన రెండు చేతులెత్తి ధీరజ్కి దండం పెడతాడు. అప్పుడు రామరాజు అదేంటి విశ్వ, నీ ప్రాణాలు కాపాడడం ధీరజ్ బాధ్యత, ఎందుకంటే నువ్వు రోడ్డు మీద రక్తపు మడుగులో ఉండడా ఉండడం చూసి ధీరజ్ తట్టుకోలేకపోయాడు. చూడు, నీ పరిస్థితుల్లో ఎవరు ఉన్నా ధీరజ్ అలాగే చేసేవాడు, నువ్వేమీ బాధపడకు, రెస్ట్ తీసుకో అని రామరాజు అంటాడు. అప్పుడు విశ్వ లేదు మామయ్య, నేను ధీరజ్ బావని చంపాలనుకున్నాను, నేను ధీరజ్ బావని రౌడీల చేత చంపియబోయాను, కానీ అదేమీ మనసులో పెట్టుకోకుండా ధీరజ్ బావ మాత్రం నన్ను కాపాడాడు, ఇది నాకు చాలు అని చెప్పి ఇక విశ్వ కూడా రామరాజుకి ధీరజ్కి క్షమాపణ చెప్తాడు. ఇక దాంతో రామరాజు ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భద్రావతి మాత్రం వాళ్ళని చూసి చాలా కోపంగా, ఇదేంటి వీళ్ళు కలిసిపోయేలా ఉన్నారు, ఈ సేనాపతిగాడు వాళ్ళ చెల్లెల్ని తీసుకువెళ్ళిన అతనితో ఇంత మంచిగా ఉండడమేంటి, నేను ప్లాన్ వేస్తే ఇక ఈ ప్లాన్తో ప్రేమ నా ఇంటికి తిరిగి వస్తుందనుకున్నాను, కానీ ఈ సేనాపతి విశ్వ ఇద్దరూ కూడా రామరాజు వైపే వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి ఇక భద్రావతి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంట్రా వాళ్ళు చేసిన గొప్పతనం, ఏదో నిన్ను కాపాడినంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళైపోతారా? చూడు, వాళ్ళ మీద ఉన్న నా కోపం నా పగ ఎప్పటికీ మర్చిపోలేను, ఆ రామరాజు కుటుంబాన్ని సంతోషంగా ఉంచలేను అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటే ఇంతలోనే రామరాజు చి ఇక నువ్వు మారవు అని చెప్పి ధీరజ్ రామరాజు ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సేనాపతి మాత్రం ఏంటక్క అలా మాట్లాడావేంటి, ఆ పగ ప్రతీకారాలు ఎన్ని రోజులు ఉంటాయి చెప్పు, మన రెండు కుటుంబాలు ఒకటి కావాలి. ఇప్పుడు ధీరజ్ని ప్రేమ పెళ్లి చేసుకుంది, ప్రేమ కోసమైనా మనం ఆ రామరాజు కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని సేనాపతి అంటే అప్పుడు భద్రావతి చూర్రా, నువ్వు ఆ రామరాజు కుటుంబంతో కలిసిపోతే నీకు నాకు ఇక ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి ఇక భద్రావతి సేనాపతితో అంటూ ఉంటే అప్పుడు సేనాపతి ఏంటక్క ఏదో అప్పుడు అక్క వెళ్ళిపోయినంత మాత్రాన ఇంకా పగలు ప్రతీకారాలు పెంచుకోవాలా అని సేనాపతి అంటూ ఉంటాడు. ఇక భద్రావతి మాత్రం చాలా కోపంగా ఇంటికి వెళ్తుంది. ఇక రామరాజు ధీరజ్ ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసిన వేదవతి ఏంటండి ప్రేమ కనిపించిందా అనగానే అప్పుడు ధీరజ్ లేదమ్మా ప్రేమ కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, అర్థం కావడం లేదు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు చూడు వేదవతి, ప్రేమ కోసమే వెతకడానికి వెళ్ళాం, కానీ విశ్వ మాత్రం విశ్వాకి యాక్సిడెంట్ జరగడంతో ఇక తనని హాస్పిటల్లో జాయిన్ చేశాం, అందుకే లేట్ అయింది అని చెప్పి రామరాజు అనేసరికి ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి విశ్వాకి యాక్సిడెంట్ జరిగిందా, ఇప్పుడు తన ఎలా ఉన్నాడు, బాగానే ఉన్నాడు కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఇక ధీరజ్ మాత్రం చూడమ్మా తనకేమీ కాలేదు, మేము హాస్పిటల్లో జాయిన్ చేశాం, తను మంచిగుండని తెలిసిన తర్వాతే మేము ఇంటికి వచ్చాం అని ధీరజ్ అంటాడు. ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా విశ్వ ప్రమాదంలో విశ్వ విశ్వాన్ని కాపాడిన ధీరజ్ రామరాజు, ఇక వాళ్ళకి క్షమాపణ చెప్పిన సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.